ఇక్కడ ఇలాగే చేస్తారు కొన్ని సంవత్సరాలుగా. దీనిని షష్ఠి పంచ కాల్చడం అనేసి అంటారు. ఇది మా ఊరికి దగ్గరలో ఉండే శివాలయము. Friends, welcome to Sravani vlogs. ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శివాలయం వచ్చేసి మా ఊరికి దగ్గరలో ఉంది. ఇవాళ కార్తీక పౌర్ణమి కదా, దీపాలు వెలిగించడానికైతే వచ్చాను. ఇది చాలా పాతకాలం శివాలయం అండి. ఇక్కడ పార్వతీదేవి, గణపతి, శివుడు ఉన్నారు. ఈ టెంపుల్లో నాగులు మరియు ఆంజనేయ స్వామి కూడా ఉన్నారు. శివాలయంలో దీపాలు వెలిగించడానికనేసి 5 o'clock అయితే నేను వచ్చాను. దీపాలు అన్నీ వెలిగించిన తర్వాత స్వామివారు అయితే గనక షష్ఠి పంచని కాల్చడానికి దీనిని జ్వాలా తోరణం అనేసి అంటారు. మా సైడ్ అయితే జ్వాలా తోరణం ఇలాగే కాలుస్తారు. నేను చాలా సంవత్సరాల నుంచి చూస్తున్నారు, ఇక్కడ జ్వాలా తోరణం అనేది ఇలాగే చేస్తారు. నేను నా దీపాలన్నీ వెలిగించి వచ్చేసరికి స్వామివారు అయితే పూజనైతే స్టార్ట్ చేశారు. ఒక పాత్రని తీసుకొని దాన్ని బోర్లిచ్చేసి శివయ్య ఆకారం అయితే చేశారు. దానికి పూజ అయితే చేశారు. ఈ పూజ అంతా కూడా మండపం మధ్యలో జరిగింది. అది కూడా శివయ్యకి ఎదురుగా చేశారు. పూజ అంతా అయిపోయిన తర్వాత కరెక్ట్గా 8 o'clock అయితే షష్ఠి పంచని కాల్చారు. అదే జ్వాలాతోరణం అనేది వెలిగించారు. జ్వాలాతోరణం అంతా అయిపోయిన తర్వాత మనకైతే రక్షణ అయితే ఇస్తారు. ఆ రక్ష మన ఇంటికి పెట్టుకున్నా లేదంటే గనక మనం రోజు నుదుటి మీద పెట్టుకున్నా కూడా చాలా మంచిది. చిన్నపిల్లలకి పెడితే ఇంకా మంచిదనేసి చెప్తూ ఉంటారు. వీడియోలో కనిపిస్తుంది కదండి, అక్కడ వెలుగుతూ దానినే జ్వాలాతోరణం అనేసి అంటారు. ఇక్కడ ఎప్పుడు కూడా జ్వాలాతోరణాన్ని ఇలాగే చేస్తారు. అది అంతా ఖాళీ అయిపోయేసరికి దాదాపు చాలా టైమే పడుతుంది. నియర్లీ 10 o'clock లేదంటే 11 o'clock అంత టైం పడుతుంది. ఈ జ్వాలా తోరణాన్ని అంతా కూడా పౌర్ణమి ఉన్న గడియల్లో మాత్రమే చేస్తారు. మిగతా టైంలో అయితే ఇలా చేయరు. అది కూడా పౌర్ణమి గడియలు ఎప్పుడైతే ఉన్నాయో అప్పుడే స్టార్ట్ చేస్తారు. మీ సైడ్ కూడా జ్వాలా తోరణం ఇలాగే చేస్తారా? ఇలా కాకుండా వేరే విధంగా చేసేలా ఉంటే కామెంట్స్లో చెప్పండి మీ సైడు జ్వాలా తోరణాన్ని ఎలా చేస్తారో. And please subscribe my channel and thank you for watching.